ఆహా దేవదేవ, ఆపద ముక్కుల వాడ, అనాథ రక్షక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆది మధ్యాంత రహిత.
ఆహా
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, శ్రీ వెంకటరమణ గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
భక్తవత్సల గోవింద, భాగ్యవతి ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, శ్రీ వెంకటరమణ గోవింద.
భక్తవత్సల గోవింద గోవింద వెంకటరమణ గోవింద.
గోవింద హరి గోవింద, శ్రీ వెంకటరమణ గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నారాయణాయ.
ఆహా
అయ్యో తెంగు చక్రము చేతబట్టానే గలమాతులేటి.
హలో హలో.
అయ్యో ఇవి అనాలోనా.
అయ్యో శంకు చక్రమే చేతబట్టానే గణమాధులేని అయ్యో ఈ వేళలోనా.
గనగన గనగన కంటబచానే గలమాతులేటి. అయ్యో ఇవి అనాలోనా.
అయ్యో గణ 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 కంఠవచనే గణమాధులేని అయ్యో ఈ వేళలోనా.
అయ్యో ముగ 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 తెక్కుముదానే గలమాతులేటి. అయ్యో ఇవి అనాలోనా.
అయ్యో పొగ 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 శంకు ముదానే గణమాధులేని అయ్యో ఈ వేళలోనా.
అయ్యో వేడులో పాములు వెక్కి చూచానే వేచన చూచానా. అయ్యో వేచన చూచానా.
అయ్యో గోపురమెక్కే రోజా చేశాడా, అయ్యో యోజన చేశాడా.
అయ్యో కదిరి కోగిల పారదు జానే గలమాతులేటి అయ్యో ఈవి అనాలోనా.
అయ్యో కర్రి గోగల పారదుగానే గలవాడు లేని, అయ్యో ఈ వేళలోనా.
ఆహా, మరి ఎవరు మరి యొక్క భక్తురాలు నా ఒక కదిరి కోగిలకు వచ్చి గోవిందరామచరణ చేస్తున్నది ఎవరుండవచ్చు మరి?
Hello hello.
ఆహా, ఎవరో అలాగనే అడిగి విసారించారు గాక. Hello hello
ఇది వీపో చేటు ఏ పక్క ఉండేది తప్పలేసుకోలా
hello hello,
వీపో
అది పైకి ఎక్కలేము, దీన్ని చేస్తా
అమ్మింగ్ వస్తుందా?
సరే అలా అది బిందె.
అమ్మింగాలి వేల్సింది.
అలాగనే అడిగి విసారించారు గాక. అందుకో నా పూజ కదిరి దేవా
కదిరి దేవుడా
రామా రామయ్య అందుకో నా పూజ
కదిరి దేవుడా కావాలవయ అందుకో మా పూజ
కదిరి దేవా.
యాడ దేవుడు దండమన్నా 10,000 దండమే కనమాసిరెడ్డి.
గోవిందా.
కనమాసిరెడ్డి.
అయ్యో దండమంటా 10,000 దండాలు గణమాతులేటి. అయ్యో గణమాతులేటి.
నేను దొరికినానే
అవుతాయి గోవిందా.
అన్న నేనే ప్రకటనలు
ఏ బంగారు పాదములకు
ముందు ఆరు మంది
గోవిందా.
నాకు కొడుకులు ఉన్నారు.
నాకు పెరగా ముందు ఆరు మంది కొడుకులు ఉన్నారు.
నన్ను
అన్నవాడ బాల సంతానమిచ్చే వారు కూడా తండ్రి.
ఏమిటమ్మా అన్నయ్యా?
వారు కూడా తండ్రి. అన్నయ్యా.
ఏమిటమ్మా?
నారాయణ.
ఆహా, మరి యొక్క భక్తురాలు మరి నా ఒక కదిరి కొగిలికొచ్చి గోవిందనామస్మరణ చేయించున్నది.
అన్నయ్యా.
ఆ యొక్క భక్తురాలు కోరిక ఏమిటి కూడా అలాగనే అడిగిన సరిచినది కాక. అమ్మ
అవును స్వామి.
అమ్మనికో మందు నీకు 6 మంది అమగ సంతో కలగిరి. అమ్మ మన సంతనము లేక తల్లి అనను తలసు ఆ తుల్లరియా. అమ్మ మములకు నీవు పాలు పోసి అనను తలసు ఆ తుల్లరియా. అమ్మ శ్రీమాలకు నీవు నూకబోసి అనను తలసు ఆ తుల్లరియా. అమ్మా భక్తురాల, పట్టరాని భక్తి బట్టి సేవరాని సేవలు చేసి నోమరాని నోమలు పోసుకుంటూ పాములకు పాలు పోసుకుంటూ చీమలకు నూక పోసుకుంటూ నా ఒక కదిరి కొయ్యలుకొచ్చావా తల్లి?
అవును తండ్రి. అవును స్వామి. అవును కదా. అవును స్వామి.
ఎనకాముందు నీకు 6 మంది మగ సంతానం కూడా కలిగి ఉన్నారు తల్లి.
అవునన్నయ్యా.
అయినను కాళ్ళు కడిగి కన్యాదానము చేయుటకైనా నీ ఒక్క పుట్టింటి వారి పేరు ప్రతిష్టలు నిలపడానికైనా కూడా నీ ఒక్క గర్భమున ఆడబాల సంతానము లేక నా ఒక్క కదిరి కొయ్యలుకొచ్చావా తల్లి?
అవును తండ్రి.
ధన్యస్పురాలు, మహాధన్యస్పురాలు, పుట్టుకతోనే నీ ఒక్క గర్భమున ఆడబాల సంతానము లేదమ్మా. నీకు ఎలా ఇచ్చదిన తల్లి?
ఏమిటన్నయ్యా, నాకు ఎనుకు ముందు 6 మంది మగ సంతానం కలిగి ఉన్నారు, కానీ నా గర్భమున ఆడబాల సంతానం లేదని చెప్తున్నావా?
తల్లి అవును కదమ్మా.
అన్నయ్యా, నాకు ఎన్ని కష్టములు వచ్చినా పర్వాలేదు, కానీ ఆడబాల సంతానం ఇచ్చేంత వరకు ఈ కదిరి కోయిల విధులు వెళ్ళనన్నయ్యా.
ఏమిటమ్మా? అవునా? అవునా?
నా ప్రాణం ఎక్కడైనా అర్థం చేసుకుంటానే కానీ నీ పాదాల చెందిన ఉంటానన్నయ్యా.
ఏమిటమ్మా? అవునా తల్లి? ఎంత మాత్రమే నా పతిని బట్టి విడవలేకున్నావు కదా. అలాగనే నీ ఒక్క భక్తి వచ్చి తప్పకుండా ఆడబాల సంతానం ఇచ్చేదిరా మహాభక్తురాలా. అమ్మా
అవును అవును తండ్రి.
అమ్మా భక్తురాలా, నీ ఒక మధ్య వచ్చి నా ఒక ధరలో నీ ముందు నీ ఒక నష్టం పెట్టాను.
అన్నయ్య, మహాభాగ్యం.
నా ఒక త్వరలో నిమ్మ పండు కూడా తీసి నీ ఒక దోషంలో ఉంచాను.
అవునన్నయ్య.
ఈ ఒక్క పండు తిన్న 10 గడియలకైనా కూడా నీ గర్భమున తప్పకుండా ఆడబాల సంతానము కలుగును తల్లి భక్తురాలా.
ఏమిటన్నయ్యా?
అయినను ఆడబాల సంతానము కలిగిన ఆనందపడతావేమో తల్లి, నీకు అగసాట్లు మాత్రం తప్పవమ్మా.
అవును తండ్రి. ఏమిటన్నయ్యా, నాకు అగసాటి తప్పు అని చెప్తున్నావా?
అవును తల్లి, అవును తల్లి.
అన్నయ్యా, ఆడవాళ్ళ సంతానం ఇచ్చిన నాకు ఎన్ని కష్టములు వచ్చినా, నా బిడ్డకి ఎన్ని ఆపదలు వచ్చినా కానీ ఏ పనా మోపనా ఉండి కాపాడాల్సిన బాధ్యత నీది.
ఏమిటమ్మా? అవును కదా, అవును మరి, అవును కదా. అలాగనే వెళ్ళ తల్లి, అలాగనే వెళ్ళి వచ్చేది కాక.
అలాగే అన్నయ్య, అలాగే తండ్రి.
అప్పుడు ఇక మాయకాల మందిర స్వామి కూడా లాభమవుతాడు తల్లి. ఓ మాయకాలు
ఆహా, ఏమిటి అన్నయ్య? ఆయనను ఈనాటికి నా దోచిన నిమ్మపండు వచ్చి మరి నీ వచ్చిన నిమ్మపండు కూడా నా యొక్క పావుగొండ పట్టానికి తీసుకువెళ్ళి ఇల్లు వాకిలి శుద్ధపరిచి మరి పండు తిన్న 15 గడిల కల్లా కూడా ఏడిచింది కదరా ఆడకు కనెక్షన్ ఏందా? మరి ఈ పండు తిన్న 15 గడిల కల్లా కూడా నా గర్భమున ఆడవాళ్ళ సంతానం కలుగునమని చెప్పి ఆశీర్వదించి అలా మాయమైనావు తండ్రి. అన్నయ్య, ఈనాటికైనా కానీ నా మీద దయ ఉంచి నా దోచిన నిమ్మపండు ఉంచి మరి ఆడవాళ్ళ సంతానం కలుగునని చెప్పి ఆశీర్వదించినకు అది ఏ మహాభాగ్యము తండ్రి. అలాగైనా నీ విచ్చిన నిమ్మపండు కూడా నా యొక్క పావుగుండ పట్టణాన్ని తీసుకువెళ్ళి అలాగైనా ఇల్లు వాకిలు శుద్ధపరిచి అలాగైనా భక్షించదగాక. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
అయ్యో శ్రీరామ రామ.
అయ్యో శ్రీరామ రామ.
చేతబట్టి నాది తల్లి.
నిమ్మ బంధురాజేదవటి నాదే
అయ్యో పరమాపతి వరద.
అమ్మ పరమా పరివరద.
కదిలి పోయాల వదిలినాది నీలము కొండమ్మ.
అయ్యో కదిరి కోటేలా వదిలిన తీరా శీలమ కొండమ్మ.
అయ్యో మరుభక్తురాలు
అయ్యో హరివాసోడాలు
బాబు కొండకి తీరవచ్చాని పరమాపతి వరద.
చేరవచ్చానే పరమా పరివరద. అయ్యో శీలమ కొండమ్మ. అయ్యో అన్న ఇచ్చిన నిమ్మ బంధురా పక్కన పెట్టినది.
ఇల్లు వాకిలే శుద్ధి చేశారా పరమాపతి వరద.
అయ్యో ఇల్లు వాకేడే శుద్ధి పరిచారా పరమా పరివరద.
అయ్యో శీలము కొండముక్క.
అయ్యో శీలమ కొండమ్మ.
అయ్యో తల్లి అంటావు దానము డబ్బులు దానలిచ్చినారా.
అయ్యో ధన్యేతావో దానమమ్మోలో దాను చేసినారే
దేవదేవ పరమాపతి వరద.
అమ్మ పరమా పరివరద.
ఏడు మంది వాళ్ళన్నగారిని మదిలో తలచినది.
ఏడు మంది వాళ్ళన్నగానే మదిలో తలచినది.
ఔర ముక్కోటి ఓ దేవతలను ఆ మదిలో తలచినదా.
నీవో దేవదారాను మదిలో గలగినది
తులసీలము కొండమ్మ.
తులసీలమ కొండమ్మ.
ఆహా, అన్నగారి యొక్క నిమ్మపళ్ళు కూడా తీసుకొని కదిరికోయి వదిలి మరి యొక్క పావుగొండ పట్టణానికి చేరవచ్చున్నాను కదా. ఈ పావుగొండ పట్టణంలో కూడా.